ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కనుపడట లేదు, ఆచూకీ ఎక్కడ?
ఎక్కడెక్కడున్నాడు, ఎక్కడెక్కడున్నాడు, వాడు ఎప్పుడెప్పుడెప్పుడొస్తాడు?
సకల శాఖల విధ్వంస మంత్రి, ఆయన పేరు నారా లోకేష్. సో ఈయన ఎక్కడున్నారో ఈయన కూడా కనపట్ల, ఈయన గడిచిన వారం రోజులుగా కనపట్ల.
ఎక్కడెక్కడున్నాడు, వాడు ఎప్పుడెప్పుడెప్పుడొస్తాడు?
వీళ్ళు అధికారంలోకి వచ్చినటువంటి ఈ 18 నెలల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి 3 నెలలకు ఒక్కసారి విదేశాలకు వెళ్తున్నాడు.
ప్రత్యేకమైన విమానం అక్కడ ల్యాండింగ్ ఉండాలంటే ఒక గంటకింత అని రేటు పడుతుంది. అంటే దగ్గర దగ్గర 30-40 కోట్ల రూపాయలు మీ డబ్బులు ఖర్చు పెట్టి
సకల శాఖల విధ్వంస మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు అంటే 2 నెలలకు ఒకసారి విదేశీ పర్యటన లోకేష్.
12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్యేక విమానంలో హాలిడేకి వెళ్ళాడు. ఇక్కడ ప్రజలు కష్టాల్లో ఉంటే హాలిడేలకు వెళ్తాడు.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు ఇంత గోప్యంగా ఉంచుతున్నారు అంటే బయట మనకు వినపడుతున్నటువంటి సమాచారం, ఈ 18 నెలల కాలంలో దాదాపుగా 2,93,000 కోట్ల రూపాయల అప్పులు చేసి తన బినామీలకు దోచిపెట్టేటటువంటి కార్యక్రమం చేసి 99 పైసలకి వరుసాగాళ్లకో ఉల్ఫాగాళ్లకో లేదంటే టీడీపీ బినామీగాళ్లకో లుల్లుగాళ్లకో ఎవరొకరికి దోచిపెడుతూ దాని ద్వారా వచ్చినటువంటి డబ్బులన్నింటినీ విదేశాల్లో వ్యాపారాలు చేస్తా ఉన్నారు, విదేశాల్లో దాచుకుంటున్నారు. ఆ దాచుకోవడానికే ఈ రహస్య పర్యటనలు.
దొరికినంత దోచుకో, దోచుకుంది దాచుకో.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల సంపదని దోచుకొని విదేశాల్లో దాచుకోవడానికి తండ్రి కొడుకులు వీళ్ళు వెళ్తున్నారనేది.
దొరికినంత దోచుకో, దోచుకుంది దాచుకో.